రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశానుసారం ఓటర్లకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా బిఎల్ఓలు పకడ్బందీగా ఓటర్ జాబితాను తయారు చేసుకోవాలని దుబ్బాక తహసీల్దార్ సంజీవ్ కుమార్ తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ఐఓసీ భవనంలో బిఎల్ఓలకు శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. బిఎల్ఓలకు ఓటర్ల నమోదు, ఓటర్ల తొలగింపు, సవరింపు గురించి వివరించడం జరిగిందన్నారు. మూడు నుంచి పదిహేడు వరకు షెడ్యూళ్ల వారీగా నియోజకవర్గంలో ఓట్ల నమోదు, తొలగింపు, సవరింపు కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. జాగ్రత్తగా విషయాలను గుర్తించి పటిష్టంగా ఎలాంటి లోపాలు లేకుండా ఓటర్ జాబితాను తయారు చేయడానికి శిక్షణ ఇచ్చి సన్నద్ధం చేస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ రవికుమార్, ఆర్ఐ హరికిషన్ రెడ్డితో పాటు బిఎల్ఓలు పాల్గొన్నారు.
ఎన్నికల కమిషన్ ఆదేశముల మేరకు ఈరోజు దుబ్బాక మండలంలో బూత్ లెవెల్ అధికారులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇటు శిక్షణ కార్యక్రమంలో భాగంగా జూన్ మూడు నుంచి పదిహేడు వరకు ఎన్నికల కమిషన్ షెడ్యూల్ నిర్ణయించి తదనుగుణంగా మండలంలో మన దుబ్బాక కాన్స్టిట్యున్సీలోని అన్ని మండలాల్లో తేదీల వారీగా షెడ్యూల్ ప్రకటించి దాని ప్రకారము అసెంబ్లీ లెవెల్ మాస్టర్ ట్రైనర్సే ఓటర్లను ఏ విధంగా నమోదు చేయాలి, తొలగింపుల విషయంలో, సవరణ విషయంలో బిఎల్ఓల పాత్ర చాలా ముఖ్యమైనది కనుక వారికి శిక్షణ ఇచ్చి వారిని పటిష్టపరిచి ఓటర్ల ఓటర్ లిస్టును పకడ్బందీగా తయారు చేయడానికి కానీ ఒక పక్కా ప్రణాళిక ప్రకారము శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.